ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో karkataka rasi వారికి జరగబోయేది ఇదే. ఒక స్త్రీ కారణంగా ఊహించని మార్పులు చూస్తారు. ఈ వీడియోని మాత్రం మిస్ కావద్దు. సెప్టెంబర్ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో karkataka rasi వారికి జరగబోయే మార్పులు ఏమిటి, ఒక స్త్రీ కారణంగా వీరు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరు ఏ విధమైన మార్పులు చూస్తారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rasi వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. karkataka rasi వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. karkataka rasi వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. ఈ karkataka rasi జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తోంది. శ్రమ పెరగకుండా చూసుకుంటే మేలు. తోటి వారి సహాయ సహకారాలు అయితే మీకు పూర్తిగా లభిస్తాయండి. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. దగ్గర వారిని దూరం చేసుకోవద్దు. శ్రీరామనామాన్ని జపిస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. అష్టమ రాశిలో చంద్రగ్రహణం అశుభప్రదం. వ్యాపారంలో శ్రద్ధ పెడితే మేలు. ఆర్థిక లాభాలు ఉన్నప్పటికీ జాగ్రత్త అవసరం. బురు భూగృహ సంబంధ విషయాలలో పురోగతి అనేది ఉంటుంది. ఉద్యోగంలో చంచలత్వం లేకుండా నిర్ణయాలు తీసుకోవాలి. పైవారి నుండి ఇబ్బందులు రాకుండా శాంతంగా వ్యవహరించాలి. కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. శివ సహస్రనామం చదవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. karkataka rasi జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం వీరు ఊహించిన మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారు అని చెప్పడంలో కూడా సందేహం లేదు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మా మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. వీరికి సమయం ఆర్థిక పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మీ రెండవ ఇంట్లో శుక్రుని సంచారం మంచి ఆదాయ ప్రవాహాన్ని తెస్తుంది మరియు కొన్ని ఊహించని లాభాలు కూడా సూచింపబడుతున్నాయి. మీరు మీ యొక్క వ్యక్తిగత అవసరాలు మరియు విలాసవంతమైన వస్తువులపైన ఎక్కువగా డబ్బు ఖర్చు చేయవచ్చు. పెట్టుబడులు మరియు కొనుగోళ్లకు ముఖ్యంగా చివరి రెండు వారాల్లో కూడా ఇది ఒక మంచి నెల. కుటుంబ పరంగా ఈ నెల అయితే బాగుంటుందండి. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కొనసాగిస్తారు మరియు మీ యొక్క జీవిత భాగస్వామి నుండి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి కూడా పొందవచ్చు. మీరు ఒక కుటుంబ వేడుక కూడా హాజరు కావచ్చు. కుజుడు మీ యొక్క నాలుగు ఇంట్లోకి వెళ్ళడం వలన నెలాఖరులో మీ యొక్క కుటుంబ సభ్యులలో ఒకరికి, ముఖ్యంగా మీ యొక్క తల్లిగారికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే సూచింపబడుతున్నాయి.
ఆరోగ్యపరంగా ఈ కర్కాటక రాశి వారికి ఈ నెల అయితే బాగుంటుంది. కానీ మీకు చర్మం లేదా అలర్జీలకు సంబంధించి కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. కుజుడు మీ యొక్క నాలుగు ఇంట్లోకి వెళ్ళడం వల్ల ముఖ్యంగా చివరి రెండు వారాల్లో కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీ యొక్క ఆహారపు అలవాట్లపైన కూడా దృష్టి పెట్టాలి. మరియు తక్కువ నూనె మరియు మసాలా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకుంటే మేలు. వ్యాపార పరంగా వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారంలో మంచి పెరుగుదల చూస్తారు. మరియు ఈ నెల మీకు మంచి ఆదాయం కూడా ఉంటుందండి. తమ యొక్క వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా దానిని విస్తరించాలి అని చూసేవారు కూడా ఈ సమయం దానిపైన పని ప్రభావం అనేది పడవచ్చు. కష్టపడి పనిచేసినప్పటికీ కూడా చివరి రెండు వారాల్లో కూడా మీరు తక్కువ లాభాలు చూడవచ్చు. కానీ మీ యొక్క వ్యాపార విస్తరణ సూచింపబడుతున్నందున చింతించాల్సిన అవసరం అయితే ఏమాత్రమూ లేదు. విద్యార్థులకు ఈ నెల మంచి నెల. శక్తివంతమైనటువంటి మూడవ ఇంటి సంచారాల కారణంగా వారు తమ యొక్క పరీక్షల్లో మంచి గుర్తింపు మరియు మెరుగైన ఫలితాలు పొందుతారు. పన్నెండవ ఇంట్లో గురుని సంచారం కొన్ని ఆటంకాలను కలిగించవచ్చు. కాబట్టి మీ యొక్క ఏకాగ్రత అనేది కోల్పోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరియు కోరుకున్న ఫలితాలు సాధించడానికి కొంచెం కష్టపడి చదవండి. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు: పన్నెండవ ఇంట్లో గురుని కొరకు ఖర్చులను నిర్వహించడానికి మరియు చదువుల ఏకాగ్రతను కాపాడుకోవడానికి గురువారాలు ఆలయంలో పసుపు రంగు మిఠాయిలను సమర్పించండి. ఎనిమిదవ ఇంట్లో రాహు కొరకు ఆకస్మిక అడ్డంకులను నివారించడానికి రోజు దుర్గా చాలీసాను పఠించండి లేదా వినండి. నాలుగవ ఇంట్లో కుజుని కొరకు ఇంట్లో శాంతిని నిర్ధారించడానికి మరియు మీ యొక్క తల్లిగారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంగళవారాల్లో హనుమంతునికి ప్రార్థనలు చేస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది, అలాగే చరరాశి. అనగా వీరి ఆలోచనలు ఎప్పుడు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషిస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరి యొక్క ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. అందువలన వీరు ముత్యాన్ని ధరిస్తే వీరికి చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు కూడా తగ్గిపోతాయి. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతర అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనపడుతుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము నిరాశ, దిగులు కూడా కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభము. అయితే ఈ రాశి వారు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు.
కర్కాటక రాశి వారికి నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా అనారోగ్యము కలిగినా ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకునే స్వభావం కూడా వీరు కలవారుగా ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములు, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారం చేయవారు కానీ వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యమం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఈ రాశి వారు చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు కలవు. కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా కలుగుతాయి. కర్కాటక రాశి వారికి వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్య జాగ్రత్తలు తీసుకుంటే మేలు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.